అడిగివా మేము సబ్ రిజిస్టర్ దొరికేది పెద్ద కథనా? ఇదైతే పేదోడు ఎవడైనా దొరకపోతే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఆడవాళ్ళనో వాళ్ళ ఇంట్లో వాళ్ళు పట్టుకొని వచ్చి స్టేషన్లో కూర్చోబెడతారు. రిజిస్టర్ ఏమన్నా ఒక హోదాలో ఉన్నాడా? రిజిస్టర్ వరకు రిజిస్టర్ పని చేసుకోవాలి కానీ అన్నీ సక్రమంగా ఉండేవే జల్దీ చేయరు. కానీ బాగా దోపిడీ చేసే విషయంలో మాత్రము అంత ఏకమైపోయి ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. అదే కరెక్ట్గా ఉన్నవానికి ఎన్ని రకాలుగా సతాయిస్తారో, అది లేదు ఆన్లైన్లో లేదు, ఇది లేదు, అది లేదు. మళ్ళీ ఇది ఏం ఆన్లైన్లో ఉందే వాళ్ళది? ఉన్నోడిని చనిపోయినట్లు పుట్టించి అదే రోజే డెత్ సర్టిఫికెట్, అదే రోజే ఫ్యామిలీ సర్టిఫికెట్. ఇంతకంటే నీచమేమైనా ఉందే? ఇవన్నీ తెలుసు మళ్ళా. నేను చెప్పిన దానికి సమాధానం నాకు కాదు చెప్పాల్సి ఉండేది, నువ్వు ప్రజలకు చెప్పాలా? నాకేం చెప్తావు నువ్వు? నీవు ఇట్లు చేసినావు అట్లు చేసినా ఏమన్నా ఏం చేసినావు నువ్వు? చేసిన నేను ఒకటే అడుగుతానయా నువ్వు. ఓ డెంటల్ డాక్టర్గా చాలామంది రాష్ట్రంలో ఉన్నారు. డెంటల్ డాక్టర్లుగా చాలామంది రాష్ట్రంలో నిన్ని బ్రాంచ్లు ఏర్పాటు చేసినావంటే నువ్వు ఎంత దోపిడీ చేసిండాల? ఇన్ని బ్రాంచ్లు ఓపెన్ చేసినావే, మళ్ళీ ఇంతమంది నీకిన్నా మేధావులు ఉండారు ఈ డెంటల్ డాక్టర్లు. వాళ్ళు ఇన్ని చేసుకోలేదే, వాళ్ళన్నీ ఎప్పుడు చేయలేదు. వాళ్ళు ఏదో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ముగినారు. కానీ నీ లెక్క బ్రాంచ్ ఓపెన్ చేసుకుంటూ పోయినా అంటే నువ్వేముండే నీకు? నేను డబ్బుల్లో పుట్టి పెరిగినాను. మేము మా కుటుంబం అంతా డబ్బుల్లో పుట్టి పెరిగింది. ప్రజాసేవ కోసం వచ్చాం అంతే రాజకీయాల్లోకి. నీలాగా మేము ఉండలే అప్పుడు. ఒకవేళ చదువు సరే మీ నాయన టీచర్ అని అంటున్నారు, నీవు బుద్ధివంతుడు అయినావు, సంతోషమే. నువ్వు ఈ పద్దు మమ్మల్ని నీ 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 దారికి తీసుకురమ్మంటావా నన్ను? అంటే నువ్వేం చేస్తే దాంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసేదానికి ప్రయత్నం చేస్తావా? ఇది మంచిగా చెడ్డ అనేది ప్రజలు ఆలోచన చేస్తారు. నువ్వేమనుకుంటుంటావంటే నీ సమాధానం చెప్పేసి అయిపోయింది, ప్రజలంతా నన్నే నమ్ముతారు అనే ఆలోచన ఉండొచ్చు. నువ్వు జగన్మోహన్ రెడ్డి రాడు, సాయిప్రసాద్ రెడ్డి రాడు, రాకపోతే రాలేదయ్యా, రాకపోతే రాలేదు. ఏం మాకి ప్రజలు ఆశీర్వదిస్తూ ఉంటాము, ప్రజల ఆశీర్వాదం లేకపోతే పోతాం, ఏముంది? ఇదే పర్మనెంటా? మా నాయన ఆస్తి అదే, మా తాత ఆస్తి అది. అది బాగా ఆలోచన చేసుకో. నువ్వు ఏదో గొప్పగా నేను వస్తా, మన పక్కన చప్పట్లు చేస్తారు ఇట్లా, ఏదో పెద్ద అది గొప్పతనంగా అని చెప్పేసి. ఇప్పుడు వీళ్ళంతా పోయి ఏం చేస్తున్నారో అందరికీ తెలుసు. బ్రాంతి షాపులతో 32,500 వసూలు చేస్తారు వీళ్ళు. దాంట్లో మా వాళ్ళవే ఇద్దరు ముగ్గురు ఉన్నాయి దాంట్లో. లేకపోతే లూజ్ అమరానికి చెప్పేసి ప్రయత్నం చేస్తాం. ఏదో రకంగా ఖచ్చితంగా అధికారులు కూడా అధికారులతో పని చేపించి డబ్బు తింటున్నావు నువ్వు.
ఇంతవరకు ఆదోనిలోనూ అధికారులతోన పని చేసుకుని డబ్బు తినే పరిస్థితి ఎప్పుడు చేయలే, ఎవరు చేయలే. మీనాక్షి నాయుడు ఉన్నాడు, నేనున్నాను, రామయ్య గారు ఉన్నారు, ప్రకాష్ గారు ఉన్నాడు, అంతకుముందు స్వామి ఉన్నాడు. మాకు తెలిసిందంటే స్వామి నుంచి స్టార్ట్, సీతారాం రెడ్డి ఉన్నాడు. ఆ రోజుల్లో ఏమి ఇట్లాంటివి లేవు. ఈ మధ్యలోనే నువ్వు వచ్చినాక కొత్త కొత్త పద్ధతుల్లో ఆదోనిలో నీవు మార్పు చూపిస్తూ ఉన్నావు. ఏం చేస్తా ఉన్నావు అంటే ఆధార్ కార్డు మార్చి వెళ్ళా, ఆధార్ కార్డు నుంచి మార్చి రిజిస్టర్ చేసుకోవాలి ఒకటి. ఉన్నోని బతికున్నోని చంపేసి ఇమ్మీడియట్గా ఆధార్ ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టిస్తావు, డెత్ సర్టిఫికేట్ పుట్టిస్తావు, ఒకటే రోజు చచ్చిపోయిన రోజు అన్నీ. అంత ఇదిగా మార్పు తీసుకొచ్చినావంటే నిజమే, నేను గనుడు నువ్వు. ఇవన్నీ ఆలోచన చేయకోకుండా నీకు 1,40,00,000 రూపాయలు వచ్చినాయి ఎక్కడ మున్సిపాలిటీకి, 1,27,00,000 17 వాపసు పోయినాయి ముందు. ఏం చేసినా డబ్బులు అంటే దానికి సమాధానమే లే. అదే మాలాంటి వాళ్ళు ఏం చేసినా వచ్చాయని చెప్పేసి ఓ దండం పెట్టుకొని ఏడ రోడ్లు ఏడ లేవు ఏడ కథ ఇమ్మీడియట్గా ఎంత ఎస్టిమేషన్ వేయించి ఆ 1,27,00,000కి కాంట్రాక్ట్ పిలిపించి టెండర్లు పిలిపించి మాట్లాడి టెండర్లు వేయించి పని ఎప్పుడో స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మాకు ప్రజలకు పోవాలనే ఆలోచనతో. ఆ 1,27,00,000 సమాధానమే లేదు. ఏమంటే డ్రైన్ దీనికి పెట్టినామంటారు, సిల్ట్ తీసి. ఏం అవసరం ఉంది సిల్ట్ తీసి? అవసరం ఏముంది? ఎక్కడ తీసా సిల్ట్ తీస్తావు అనుకో, నువ్వు పోయినావా, ఫోటో దిగినావా, పేపర్కి ఇచ్చినావా, ఏమీలే. కాంట్రాక్ట్ ముట్ట చెప్తే ఎవరైనా కాంట్రాక్టర్ ఆయన ఏమో పేరు ఉంది, ముస్లిం షఫీ సైఫుల్లాకి కాంట్రాక్ట్ కట్టబెట్టినావు, దాన్ని అరాలే సీవాలే పని చేసినట్ల నీవేమో మున్సిపాలిటీ కమిటీ దీంట్లో తీర్మానం చేసే ప్రయత్నం చేస్తావు. నేను మాత్రం దీని వదిలేదు, కమిషనర్ కూడా చెప్తున్నాను, ఆ 1,27,00,000 ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము, దాన్ని ఖచ్చితంగా దోచుకునే దానికి ప్రయత్నం చేస్తే వదిలే పరిస్థితి లేదు. అది బాగా హెచ్చరిస్తా ఉన్నాను అధికారులు కూడా. ఈసారి ఇంటికి పోయేది మీరే. మీరు అనుకుంటున్నారేమో ఇప్పుడు నేను తప్పించుకొని పోతానులే, నేను చేయలేను. కమిషనర్కి ఎంత చెప్తా ఉన్నా, మా కౌన్సిలర్ కూడా చెప్తా ఉన్నాను, ఆ విషయంలో మీరంతా పోయండి. ఆడ సిల్ట్ తీసినారు, మళ్ళీ సిల్ట్ తీసేటప్పుడు ఈయన ఫోటో ఎందుకు దిగలే, ఎందుకు ప్రచారం చేయలే? నువ్వు సిల్ట్ తీపిస్తావు ఎందుకు? నువ్వు తీపించినప్పుడు నేను ఎట్లా కానీ ప్రజలు తెల్లని చెప్పేసి ఫోటో దిగి సిల్ట్ తీపిచ్చి అది మొదలు పెట్టించి గంపెత్తి చేస్తారు అందరు కూడా. మళ్ళీ ఎందుకు చేయలేదు అంటే నువ్వు ఏమి దానికి సమాధానం ఉండదు నీతో. మళ్ళీ ఏదో నిందారోపణ చేసి మళ్ళీ ఏదో ఆలోచన చేస్తూ ఉంటావు. నిజాలు నీకు ఏమీ తెలియదు, ఎవరని చెప్పింది నీ ప్రయత్నాలు చేస్తూ ఉంటావు కానీ నీవు స్వతహాగా నీకు తెలిసింది ఏమీ లేదు. అది అందరికీ తెలుసు. అది ఏదున్నా ఊరికి సర్వే నెంబర్లు ఇన్ని ఏం చేస్తావు బాబా సర్వే తీసుకొని? ఇంకా మర్చిపోయినా ఒక నవీన్ని తీసాడు ఏంటి, ఇంకా ఏడాది తీసేస్తే అన్నీ సరిపోతాయి. ఊరికే ఎందుకు ఇది దినా అని చెప్పి 8 నెలల వచ్చి నువ్వు 8 నెలల మా కృష్ణమ్మేమో కబ్జా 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 పిట్టా చిట్టా ఊపుతుంది. ఎప్పుడు చిట్టా ఊపుతుందో అని కాసుకోమంటే నేను ఆదంలో ఉన్నాను, మళ్ళీ పోతే చిట్టా ఊపుతాను అని పోయినారంటారని ఆదంలోనే కూర్చున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ చిట్టా అయినప్పుడు నేను ఉండాలి కదా, ఏమి ఊపుతుంది ఏం చిట్టా అని. ఇట్లా ప్రచారాలు చేసి మీరు అధికారంలోకి రావడానికి ఒక కారణమే కానీ, ఎందుకంటే అన్నిటికంటే స్పీడ్ పోయేది పుకారు. ఎంత స్పీడ్గా పోతా అంటే అదే ఉందా లేదా అవునా కాదని చెప్పేసి ఆలోచించే పరిస్థితి. దాన్ని ఇమ్మీడియట్గా ప్రజలంతా దాని మీద మాట్లాడుతుంటారు టీ బంక్లో కూర్చొని. ఎందుకంటే ఒకటి ఎవరైనా కానీ ఎవరు ఆస్తులు వాళ్ళవేనప్ప. మా తాత వాళ్ళు వస్తా, మా నాయన వాళ్ళు వస్తా, మాకు సంబంధించింది ఉంటుందే కానీ నీవు దాన్ని దోపిడీ చేసేదానికి ప్రయత్నం చేసి ఏం వాళ్ళకి పుట్టినామా మనమేమన్నా? ఆస్తులు దోచుకుంటే వాళ్ళు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా మనమేమన్నా బంధువులా, లేకపోతే వాళ్ళకి ఏం పుట్టినామా?